తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలో పెద్ద పండుగ రాబోతుంది. పలు సంక్షేమ పథకాలకు జూన్ రెండున ముహూర్తంగా ఫిక్స్ చేసింది రేవంత్ సర్కార్. కీలక నిర్ణయాలు, కొత్త పథకాలు అమలు జూన్ రెండు నుంచే మొదలు కానుంది. ఇప్పటికే పలు పథకాలపై అప్డేట్ వచ్చిన సంగతి తెలిసిందే. మరి జూన్ రెండున తెలంగాణలో మొత్తం ఎన్ని కొత్త పథకాలు మొదలు కాబోతున్నాయి, ఎలాంటి కీలక నిర్ణయాలు అమల్లోకి రానున్నాయి అంటే, జూన్ రెండున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ సర్కార్ ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభోత్సవం, రాజీవ్ యువ వికాసం తొలి విడత నిధులు మంజూరు, మిగిలి ఉన్న రైతులకు రైతు భరోసా నిధులు, ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ డీఏ ప్రకటన వంటి పథకాలు, నిర్ణయాలు అమలు చేసేందుకు రెడీ అవుతుంది. వీటితో పాటు గ్రామ పాలనా అధికారులకు అపాయింట్మెంట్లు ఇవ్వనుంది. అసైడ్ భూములు సాగు చేస్తున్న పేద రైతులకు పట్టాలు మంజూరు చేయనున్నారు. అలానే జూన్ మూడో తేదీన భూ సమస్యల పరిష్కారం, రెవెన్యూ రికార్డుల ప్రక్షాళన కోసం నుంచి రెవెన్యూ సదస్సులను ప్రారంభించనుంది. ఇప్పటికే పైలట్ మండలాల్లో సదస్సు నిర్వహిస్తున్నారు అధికారులు. వీటికి మంచి స్పందన వస్తోంది అంటున్నారు అధికారులు. జూన్ మూడు రాష్ట్ర వ్యాప్తంగా సదస్సులు నిర్వహించనున్నారు. అలానే రైతు భరోసా పథకం కింద పెండింగ్లో ఉన్న నిధులను విడుదల చేయనుంది. మే నెలలో వీటిని చెల్లించాల్సి ఉండే, కానీ పరిస్థితులు అనుకూలించకపోవడం వల్ల వాయిదా పడింది. అలాగే గ్రామ స్థాయిలో మెరుగైన పరిపాలన అందించేందుకు గాను రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. దీనిలో భాగంగా తెలంగాణ ప్రభుత్వం గ్రామ పంచాయతీ ఆఫీసర్ పోస్టులను భర్తీ చేస్తుంది. ఈ క్రమంలో జూన్ రెండున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దాదాపు మూడు వేల ఐదు వందల మందిని రెవెన్యూ శాఖలోకి తీసుకునేందుకు రేవంత్ సర్కార్ సిద్ధమైంది. వీరికి జూన్ రెండున రీ అపాయింట్మెంట్ లెటర్లు అందజేస్తున్నారు. అలానే ప్రభుత్వ ఉద్యోగుల డిమాండ్లపైన కూడా కాంగ్రెస్ ప్రభుత్వం జూన్ రెండున కీలక ప్రకటన చేయనున్నట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడిస్తున్నారు. దీనిలో భాగంగా పెండింగ్ డీఏ విడుదలపై ప్రకటన ఉంటుందని భావిస్తున్నారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ ప్రభుత్వం పలు నూతన సంక్షేమ పథకాలు, కీలక నిర్ణయాలు ప్రకటించింది. రాష్ట్రంలో పండగ వాతావరణం నెల నెలకొనేలా చేయనుంది.